అందరికీ నమస్కారం. Manga Musical Event ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం ఎవరికి వారే ఈ లోకం తీరే. మోటివేషన్ సాంగ్, స్వీయ రచన. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. ఏది ఎటుల ఏమి జరుగునో అంతా మాయా, ఏది ఎటుల ఏమి జరుగునో అంతా మాయా. నీ వారెవరో పరవారెవరో, నీ వారెవరో పరవారెవరో, నిన్ను ఆపదలో ఆదుకునే ఆత్మీయులు ఎవరో. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. సూర్యచంద్రులకు ఎవరు చుట్టాలు ఉన్నారు, సూర్యచంద్రులకు ఎవరు చుట్టాలు ఉన్నారు. మెరిసే తారలకు మెరుపునెవరు ఇచ్చారు? ఈ గాలికి ఈ నేలకు బంధువులెవరో, ఈ గాలికి ఈ నేలకు బంధువులెవరో. ఆవిరి చినుకై చినుకే చెరువై సిరులను తెచ్చి, ఆవిరి చినుకై ఆవిరి మబ్బై మబ్బే చినుకై చినుకే చెరువై సిరులను తెచ్చి, జీవుల వరమై ఆకలి తీర్చమని అడిగిందెవరో. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. రివ్వు రివ్వున ఎగిరే పక్షి నిత్య పయనమెచటికో, రివ్వున ఎగిరే పక్షి నిత్య పయనమెచటికో. నీటను మునిగే చేపకు ఈతనెవరు నేర్పారో, నీటను మునిగే చేపకు ఈతనెవరు నేర్పారో. నెమలికి నాట్యం హంసకు నడక నేర్పిందెవరో, నెమలికి నాట్యం హంసకు నడక నేర్పిందెవరో.
జ్ఞానం లేకున్నా కలిసిమెలిసి బ్రతకమని జీవులకు అన్నీ తానై నడిపే ఈ సృష్టికి, అన్నీ తానై నడిపే ఈ సృష్టికి మనం బదులేమిస్తున్నాము? ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. త్యాగం తన వంతై సర్వం సృష్టి కాగా, త్యాగం తన వంతై సర్వం సృష్టి కాగా, మనిషికెందుకో ఇన్ని శాసనాలు చుట్టాలు, మనిషికెందుకో ఇన్ని చట్టాలు శాసనాలు, తరతమ భేదాలు తారతమ్యాలు, తరతమ భేదాలు తారతమ్యాలు, అసూయాద్వేషాలు అసూయాద్వేషాలు, మతం పేర మారణ హోమాలు. రక్షణ లేని న్యాయం సామాన్యుని బలిపీఠం, రక్షణ లేని న్యాయం సామాన్యుని బలిపీఠం. స్వార్థం రాజ్యమేల నిప్పుల సామ్రాజ్యంలో, స్వార్థం రాజ్యమేల నిప్పుల సామ్రాజ్యంలో మాడేదెవరో మషైపోయేదెవరో. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం. ఏది ఎటుల ఏమి జరుగునో అంతా మాయా, నీ వారెవరో పరవారెవరో, నీ వారెవరో పరవారెవరో, నిన్ను ఆపదలో ఆదుకునే ఆత్మీయులు ఎవరో. ఎవరికి వారే ఈ లోకం తీరే, ఎవరు రారు నీ కోసం ఏదైనా నీ కర్మం.